మీనరాశి వారికి ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా అమోఘంగా ఉంది. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, తర్వాత విదేశయానం వల్ల కానీ అనేక ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ మిథున రాశి వారికి కూడా సంచారంలో కూడా గురు సంచారము అత్యుతంగా ఉంది. శని ప్రభావం కూడా కూడా మంచి అనుకూలంగా ఉన్నారు. గురు శనుల ప్రభావం వల్ల కూడా వీరికి అన్ని విధాలు కూడా సహకారంతో కూడా ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉండవు. పుణ్యక్షేత్రాలు కూడా దర్శనం చేస్తుంటారు. వీరికి అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా దాన ధర్మ కార్యక్రమాలు కూడా పాల్గొనవలసింది. ముఖ్యంగా మీ మిథున రాశి వారు గోమాత పూజ చేయవలసిందిగా కోరుతున్నాము. తరువాత గోవుకు అనేక పదార్థాలు సమర్పించి గోమాత యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము. దైవనామస్మరణలో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ అనేక ఫలితాలు కూడా పొందగలరు. ఇది మిథున రాశి వారి యొక్క సారాంశము.